కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, అవి ఏంటో డిస్కస్ చేద్దాం. అవి ఏంటి అని చూస్తే Indian government new toll tax system తీసుకురాబోతుంది. అంటే ప్రతి టోల్ ట్యాక్స్ దగ్గర మనీ కట్టకుండా లైఫ్ టైం యాక్సెస్ వచ్చేలాగా ఒక న్యూ కాన్సెప్ట్ ని తీసుకొస్తుంది. అండ్ రీసెంట్ బడ్జెట్ సెషన్ లో ఫినాన్స్ మినిస్టర్ కూడా టోల్ గేట్ లేకుండా చేస్తాం అని చెప్పి చెప్పారు. ఇవి కాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి NMDC అడిషనల్ సపోర్ట్ కింద ఐరన్ ఓర్ సప్లై చేయడానికి అగ్రి చేసింది. Vizag Railway Zone ని అప్రూవ్ చేస్తూ కేంద్ర కేబినెట్ వైజాగ్ జ్యూరిస్డిక్షన్ ని ప్రతిపాదించింది. మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ కి పర్మనెంట్ వాటర్ సొల్యూషన్ గా ఏపీ గవర్నమెంట్ ఒక కాన్సెప్ట్ ని తీసుకొచ్చింది. అండ్ వీటితో పాటు కొత్త లిక్కర్ ఇష్యూ బయటకు వచ్చింది. అండ్ జగన్ గారి ఇంటి దగ్గర అగ్ని మంటలు అంటుకున్నాయి. వీటన్నిటిని ఈ రోజు చూసేద్దాం. నెంబర్ 1 టోల్ ట్యాక్స్ విషయానికి వస్తే కేంద్ర కేబినెట్ లో నితిన్ గడ్కరీకి ఆయనకి ఒక స్పెషల్ అపియరెన్స్ ఉంటుంది. ఆయన మార్క్ మనకి ప్రతి చోట కనపడుతుంది. రోడ్స్ అండ్ హైవేస్ మినిస్టర్ గా ఆయన the best work చేస్తున్నారు. అండ్ దాంట్లో భాగంగానే గత కొన్నేళ్లుగా ఫాస్ట్ ట్యాగ్ అంటే ఎక్కడా ఆగకుండా మీ వెహికల్ వెళ్ళిపోయేలాగా ఫాస్ట్ ట్యాగ్ సిస్టమ్ తీసుకొచ్చారు. అండ్ తర్వాత ఎంత దూరం ప్రయాణించారో అంత దూరానికి డబ్బులు కట్టే విధంగా ఒక GPS system తీసుకొస్తామన్నారు. అది ఇంకా తీసుకురాలేదు. రీసెంట్ గా 2025 అండ్ 2026 గాను జరిగిన యాన్యువల్ బడ్జెట్ లో Nirmala Sitharaman గారు కూడా టోల్స్ లేని హైవేని తీసుకొస్తామన్నారు. దీనికి ముందుకు జరుగుతూ రీసెంట్ గా వినిపిస్తున్న న్యూస్ ఏంటి అంటే ప్రైవేట్ వెహికల్స్ కి పర్మనెంట్ టోల్ సిస్టమ్ ని ఇండియన్ గవర్నమెంట్ తీసుకురావడానికి ఆలోచిస్తుంది. ఇది ఎలా వర్క్ చేస్తుంది అంటే మీ వెహికల్ ఫాస్ట్ ట్యాగ్ ఏదైతే ఉందో దాని ద్వారా మీరు సంవత్సరానికి గాను యాక్సెస్ కానీ లేదా లైఫ్ టైం యాక్సెస్ కానీ తీసుకోవచ్చు. సంవత్సరానికి గాను అరౌండ్ 3,000 నుంచి 4,000 రూపాయలు పడుతుంది. అండ్ లైఫ్ టైం గాను దాదాపు 30,000 రూపాయలు పడుతుంది. అంటే అండ్ మీరు వెహికల్ కొనేటప్పుడు కట్టే సెస్, రోడ్ ట్యాక్స్ వీటికి అదనంగా ఈ టోల్ ట్యాక్స్ కూడా మీరు రీఛార్జ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లైఫ్ టైం యాక్సెస్ అంటే 15 ఏళ్ళకి వస్తుంది. ఇక్కడ వినిపించే ట్రోల్స్ ఏంటంటే 10 ఏళ్ళు దాటితే బండి మీకు వెహికల్ పనిచేయదు, కానీ 15 ఏళ్ళకి టోల్ ట్యాక్స్ ఎలా తీసుకుంటారు అని. బేసిక్ గా లెక్క వేస్తే గవర్నమెంట్ తీసుకున్నది 10 ఏళ్ళకే, కాకపోతే ఒక 5 ఏళ్ళు అడిషనల్ బెనిఫిట్ అనొచ్చు. సో ఈ యాక్సెస్ లో వెహికల్ ఓనర్స్ కి వచ్చే బెనిఫిట్ ఏంటంటే అన్లిమిటెడ్ హైవేస్, అన్లిమిటెడ్ కిలోమీటర్స్ అని ఎంతైనా ట్రావెల్ చేయొచ్చు. బట్ ఫ్యూచర్ లో ఒకవేళ ఇది ఇంప్లిమెంట్ చేస్తే ఫ్యూచర్ లో లిమిటెడ్ కిలోమీటర్స్ కూడా పెట్టే అవకాశం ఉంది. బేసికల్లీ డబ్బులు కట్టడం కొంచెం కష్టంగానే ఉంటది. మీరు అనుకోవచ్చు ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే మనం ఎలాగ రోడ్ ట్యాక్స్ కడుతున్నాం కదా, మళ్ళీ స్పెషల్ గా టోల్స్ ఎందుకు, హైవేస్ ఎందుకు అని చెప్పి. యాక్చువల్ గా దీన్ని PPP model అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి. ఒకప్పుడు ఇండియాలో ఉన్న ఈ సోషలిజం కానీ ఈ లాస్ వల్ల ఇష్యూ ఏమైపోయింది అంటే ఆల్మోస్ట్ ఇండియా బ్యాంక్రప్ట్ అయ్యే అవకాశానికి వచ్చేసింది. సో తర్వాత జరిగిన ఈ LPG reforms కానీ దాని ద్వారా కానీ ఈ టోల్ సిస్టమ్ కానీ ఇలా తీసుకొచ్చి ఈ రోజు మనం ఒక డబ్బులు రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టినా సరే లగ్జరీగా బతుకుతున్నాం. సో రోడ్ ట్యాక్స్ కట్టినప్పటికీ స్టేట్ హైవేస్ ఎలాగా టోల్ ట్యాక్స్ తీసుకో కాబట్టి మనం కట్టేది సెంట్రల్ హైవేస్ కి. ఈ రోజు ఏపీ క్యాబినెట్ సమావేశం అవబోతుంది. మేజర్ గా 5 డెసిషన్స్ తీసుకుంటారు అని వినపడుతుంది. అవి ఏంటి అని చూస్తే రీసెంట్ గా 44,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సెక్షన్ లో 44,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడానికి కొన్ని కంపెనీస్ ముందుకు వచ్చాయి కదా. సో రాష్ట్రంలో ఇవి రకరకాల చోట్ల ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ రోజు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అండ్ వీటితో పాటు మనం ఒకసారి 22A lands మీద బ్యాన్ ఎత్తేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి అన్నాము. సో అది దానికి క్యాబినెట్ అప్రూవల్ రాబోతుంది. అండ్ దాంతో పాటు రీసెంట్ గా కొత్తగా న్యూ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ వేయబోతున్నారు. సో దానికి కూడా ఒక క్లారిటీ రాబోతుంది. అండ్ సీఎం చెప్పినట్టు P4 model ని ఉగాది నుంచి చేసేలాగా క్యాబినెట్ అప్రూవ్ చేయబోతుంది. People public private partnership. And దాంతో పాటు ఈ పోలవరం నిర్వాసితులకి ఈ రీహాబిలిటేషన్ అనేది ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లం గా మారింది కదా. సో దీన్ని కూడా as soon as possible clear చేయాలి అని చెప్పి ఈ రోజు క్యాబినెట్ లో చర్చించే అవకాశం అయితే ఉంది. అండ్ దీంతో పాటు మన రీసెంట్ గా రిలీజ్ చేసిన మనీ కాకుండా మరికొంత ప్యాకేజ్ ని రిలీజ్ చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. సో మెయిన్ గా వైజాగ్ కి సంబంధించి రెండు న్యూస్లు ఉన్నాయి. అవి ఏంటి అని చూస్తే ఒకటి Vizag Railway Zone అండ్ రెండోది Vizag steel plant. So Vizag steel plant విషయానికి వస్తే రీసెంట్ గా AP IT and electronics minister Nara Lokesh Delhi వెళ్లారు. సో ఆయన ఢిల్లీ టూర్ లో వేరియస్ సెంట్రల్ మినిస్టర్స్ ని కలిశారు. అండ్ ఆ లిస్ట్ లో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కూడా ఉన్నారు. సో ఇప్పుడు వైజాగ్ స్టీల్ కి వచ్చిన బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి? Iron ore. So NMDC, National Mineral Corporation Limited, Visakhapatnam steel కి కంప్లీట్ గా ఐరన్ ఓర్ సప్లై చేసే విధంగా సెంట్రల్ మినిస్టర్ హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అండ్ ఇది ఆల్మోస్ట్ 2027 దాకా అమల్లో ఉంది. సో గవర్నమెంట్ కి నడిపే కంపెనీస్ తో వచ్చిన బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే వీళ్ళు అధికారులు పని చేయకపోవడం, అంటే పని చేసే వాళ్ళు పని చేయకపోవడం. అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కానీ, లేకపోతే గవర్నమెంట్ నడిపే ఈ మారుతి కంపెనీ, ఒకప్పుడు నడిపే మారుతి కంపెనీ కానీ, లేకపోతే ఇప్పుడు వైజాగ్ స్టీల్ కానీ, వీళ్ళు సరిగ్గా పని చేయకపోవడం వల్ల కంపెనీకి నష్టాలు వస్తాయి. అంటే టార్గెట్స్ లేకపోవడం, వీళ్ళు చేసే పనికి జాబ్ సెక్యూరిటీ ఉండటం వల్ల సరిగ్గా పని చేయకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులు. సో రీసెంట్ గా వచ్చిన 11,000 కోట్ల రూపాయల ప్యాకేజ్ అప్పుడు కూడా వైజాగ్ ఎంపీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడంటే మనం డబ్బులు తీసుకొస్తున్నాం, ఫ్యూచర్ లో డబ్బులు తీసుకొచ్చే అవకాశం కూడా ఉండదు. సో ఇప్పుడే మనం సరిగ్గా పనిచేసి వైజాగ్ స్టీల్ ని లాభాల్లోకి తేవాలి అని చెప్పి. సో ఇప్పుడు అఫీషియల్లీ ప్రైవేటీకరణ ఆగింది, తర్వాత ఆ ప్యాకేజ్ కూడా రాబోతుంది అండ్ ఇప్పుడు ఐరన్ ఓర్ కూడా రాబోతుంది. కాబట్టి టార్గెట్స్ పెట్టుకుని పనిచేస్తే వైజాగ్ స్టీల్ ని మనం సేవ్ చేసుకోవచ్చు. అండ్ వైజాగ్ స్టీల్ తర్వాత Vizag Railway Zone, ఇప్పటి వరకు Visakhapatnam east coast railway zone గా ఉంది, which is comes under Odisha. So Visakhapatnam ఎక్కువగా రెవెన్యూ జనరేట్ చేసినప్పటికీ ఆ మనీ అంతా ఒడిశాకి వెళ్తుంది, ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ కి వెళ్తుంది. సో దాన్ని గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత సౌత్ కోస్ట్ రైల్వే జోన్ గా మార్చారు. మనం దాన్ని వాల్తేర్ డివిజన్ అని కూడా అంటాము. సో ఇప్పుడు వైజాగ్ డివిజన్ గా మారుస్తూ కేంద్ర కేబినెట్ అప్రూవ్ తెలిపింది అండ్ అఫీషియల్ గా అది రిలీజ్ కూడా చేశారు. సో ఇప్పుడు Vizag Railway Zone వచ్చింది, దానికి దాని తాలూకు జ్యూరిస్డిక్షన్ కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఒక మంచి విషయమే చెప్పాలి. అండ్ ఏ మాట కా మాట, ఈ టూ ఇష్యూస్ లో కూడా వైజాగ్ ఎంపీ శ్రీ భరత్ ఒక ఎంపీగా ఏదైతే పని చేయాలో, ఎక్కడ వరకు వెళ్ళాలో, ఎక్కడ వరకు ప్రెజర్ తీసుకురావాలో అక్కడ వరకు చేశారు. ఒక ఊరి డెవలప్మెంట్ లో, ఒక సిటీ డెవలప్మెంట్ లో ఒక గవర్నమెంట్, ఒక సీఎం బాధ్యత ఎంతైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ సీఎం పని చేయాలనుకుంటేనే స్టేట్ లో పని జరుగుతుంది. సీఎం పని చేయకుండా కూర్చుంటే ఎక్కడ స్టేట్ లో పని జరగదు, ఎంత ఎమ్మెల్యేలు ఎంపీలు పని చేసినప్పటికీ కూడా. సో ఇక్కడ సీఎం కి ఓవరాల్ టార్గెట్ స్టేట్ ఉంటుంది తప్ప సెపరేట్ గా ఒక సిటీ ఈ సిటీ అని ఉండదు. సో ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ పదే పదే ఆ సిటీ డెవలప్ చేయడానికి, ఆ సిటీలో ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి పని చేస్తే గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ వస్తుంది. ఇది మనం Vizag Railway Zone దగ్గర చూడొచ్చు, I mean Visakhapatnam MP దగ్గర చూడొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ గా జరిగిన పద్మభూషణ్, బాలయ్య గారికి పద్మభూషణ్ వచ్చింది కదా, సో వాళ్ళ ఇంట్లో జరిగిన పార్టీలో 2 ఫైల్స్ ఉన్నాయి సంతకం పెట్టమంటే నువ్వు ఆఫీస్కి వచ్చి సంతకం పెట్టించుకో అంటారు సీఎం. లైక్ ఏంటంటే ఇంట్లో జరిగిన ప్రైవేట్ పార్టీలో కూడా సంతకాల కోసం సీఎం దగ్గర అడుగుతున్నారు అంటే అది ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఆ నియోజకవర్గం మీద ఉన్న బాధ్యత. నేను ఈ ఇష్యూని ఆల్రెడీ అడ్రస్ చేశాను. అదేంటంటే మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ కి వాటర్ సప్లై సరిగ్గా లేదు. సో ఇప్పటివరకు గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే రకరకాల ట్యాంకర్స్ నుంచి వాటర్ సప్లై చేస్తుంది. ఇది లాంగ్ టర్మ్ లో పాసిబుల్ కూడా కాదు. సో ఇప్పుడు రీసెంట్ గా AP government Guntur main canal నుంచి పర్మనెంట్ వాటర్ సప్లై చేసేలాగా అప్రూవ్ చేసింది, అంటే అగ్రీ చేసింది ఎయిమ్స్ కి. సో ఇది ఒక మంచి విషయం అని చెప్పాలి, ఎందుకంటే ఎయిమ్స్ లాంటి సంస్థకి కంటిన్యూస్లీ వాటర్ సప్లై ఎంత అవసరమో మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి. అండ్ ఇది నేను ఎందుకు హైలైట్ చేస్తున్నాను అనేది ఆల్రెడీ ఒక రీల్ చేశాను, నేను స్టోరీ పెట్టాను, కుదిరితే ట్విట్టర్ లో కూడా షేర్ చేస్తా చూడండి. అండ్ దాని తర్వాత రీసెంట్ గా లిక్కర్ స్కామ్స్ అనేది ఇండియాని కుదిపేస్తున్నాయి. రకరకాల లిక్కర్ స్కామ్స్ వస్తున్నాయి. బేసిక్ గా ఫస్ట్లీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ వచ్చింది, అండ్ అందులో కల్వకుంట్ల కవిత గారి ఇన్వాల్వ్మెంట్ గురించి బయటకు వచ్చింది. అండ్ చాలా రీసెంట్ గా 2-3 రోజుల క్రితం, ఒక వారం రోజుల క్రితం కేరళ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చింది. అండ్ అందులో కూడా కవిత గారి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు కేరళ గవర్నమెంట్ చెప్తుంది. దీన్ని పక్కన పెడితే ఏపీలో కూడా సరికొత్త లిక్కర్ స్కామ్ బయటపడింది. అరౌండ్ 3,112 కోట్లు అనుకుంటా దాని యొక్క వర్త్ వచ్చేసి. So Andhra liquor scam వచ్చింది అంటే అందులో మెయిన్ కల్ప్రిట్స్ ఎవరు ఉంటారు అనేది మనందరికీ తెలిసిందే కాబట్టి అది పక్కన పెడితే జగన్ గారి ఇంటి దగ్గర అగ్ని ప్రమాదం జరిగింది. అంటే జస్ట్ చెట్లు పొట్టలు తగలబడ్డాయని కొంతమంది అంటారు, లేకపోతే భద్రతా వైఫల్యం, ఆయనకి రక్షణ లేదని చెప్పి కొంతమంది అంటారు. బేసిక్ గా ఇది కావాలని చేస్తే గవర్నమెంట్ ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. జగన్ గారికి ఉన్నదానికన్నా ఎక్స్ట్రా సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ గా, ఒక ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఆయన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్రానికి ఉంది కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా ఎంక్వైరీ ఇనిషియేట్ చేసి ఆయనకి ఎక్సెస్ సెక్యూరిటీ అందించాలి. అండ్ పాయింట్ నెంబర్ 2, ఇది నేచురల్ గా జరిగితే ఓకే, కానీ కావాలని చేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఎవరో బయటికి తీసుకురావాలి. అండ్ పొలిటికల్ ఆస్పెక్ట్ లో మాట్లాడితే ఇది నిజంగా ఒక కోడికత్తి, ఒక బాబాయ్ ఇలాంటి ఇష్యూస్, ఒక గొలకరాయి ఇలాంటి ఇష్యూస్ జరిగితే, ఒకవేళ పొలిటికల్ గా బెనిఫిట్ చెందడానికి జరిగితే, ఒకవేళ అలా జరిగితే కూడా గవర్నమెంట్ ఒక ఎంక్వైరీ ఇనిషియేట్ చేయాలి. ఏ యాంగిల్లో కూడా ఏం జరిగింది అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నది ex chief minister and Pulivendula MLA, ఒక నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే కాబట్టి. అండ్ ఇంకోటి సెక్యూరిటీ వైఫల్యం విషయానికి వస్తే గవర్నమెంట్ ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ కి ఇవ్వాల్సిన 2+2 కానీ 4+4 సెక్యూరిటీ కన్నా ఎక్కువే ఇస్తుంది. ఆల్మోస్ట్ Z+ security ఇస్తుంది 50-60 మందితో. సో గవర్నమెంట్ చేయాల్సిన పని చేస్తుంది. గవర్నమెంట్ కూడా మనం క్వశ్చన్ చేయడానికి లేదు ఆ విషయంలో, ఎందుకంటే ఎక్సెస్ సెక్యూరిటీ ఉంది కాబట్టి. నన్ను అడిగితే అంత పెద్ద ఇళ్లలో ఒక ఎమ్మెల్యే ఉంటున్నప్పుడు ఆయనకి ఉన్నదానికన్నా ఎక్కువ సెక్యూరిటీ ఇచ్చినప్పుడు కూడా సెక్యూరిటీ కన్సర్న్స్ కొన్ని ఉంటాయి. సో నేను చెప్పే విషయం ఏంటంటే బెటర్ ఆ హౌస్ ని వేకేట్ చేసి గవర్నమెంట్ కడుతున్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కి వచ్చేస్తే, ఎందుకంటే అవి అంత పెద్దవి ఉండవు, కొంచెం చిన్న ఇల్లు ఉంటాయి. అంటే ఒక ఫ్యామిలీ లగ్జరీగా బతకచ్చు. ఒక 2 బెడ్రూమ్, 4 బెడ్రూమ్, 6 బెడ్రూమ్ అలా ఉంటాయి కాబట్టి అందరితో కలిసి, అందరు ఎమ్మెల్యేలు, అందరు ఎమ్మెల్సీతో కలిసి ఆ బిల్డింగ్ లో ఉంటే కనుక గవర్నమెంట్ ఇచ్చే 50-60 మంది సెక్యూరిటీ సరిపోద్ది, బ్రహ్మాండంగా సరిపోద్ది. అండ్ అదే కాకుండా గవర్నమెంట్ డిగ్నిటరీస్ అయిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు ఉండే క్వార్టర్స్ లో ఉంటారు కాబట్టి ఎక్సెస్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. గవర్నమెంట్ కి అది ఈజీ అవుతుంది. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఇదే కాకుండా వినపడుతున్న మరొక కామెంట్ ఏంటి అంటే, గవర్నమెంట్లు మారుతున్న ప్రతిసారి ఈ పత్రాలు తగలబెట్టడం అనేది అలవాటు. రీసెంట్ గా ఏపీలో చూసాం, ఆ హెరిటేజ్ మీద కానీ లేకపోతే సిబిఎన్ గారి మీద కానీ పెట్టిన కేసులు బస్తాలు బస్తాలు తగలేసేయడం మంగళగిరి సిట్ ఆఫీస్ పక్కన. అండ్ తెలంగాణలో గవర్నమెంట్ మారితే రాత్రి రాత్రి ఒక ఆఫీస్ తగలబడిపోయింది. ఏపీలో కూడా చిత్తూరు జిల్లాలో ఒక ఆఫీస్ తగలబడిపోయింది. 2 రోజుల క్రితం ఏపీలో లిక్కర్ స్కామ్ బయటకు వచ్చింది. అండ్ తర్వాత ఒక రోజులోనే సిట్ ఏర్పాటు చేసింది ఏపీ గవర్నమెంట్. సో ఇక్కడ జరిగిన అగ్ని మంటల్లో ఏమైనా కాగితాలు తగలబడ్డాయి, ఒక ఏమైనా రిపోర్ట్స్ తగలబడ్డాయి అని చెప్పి ఒక కామెంట్ వినపడుతుంది. ఏది ఏమైనా సరే గవర్నమెంట్ ఒక ఎంక్వైరీ ఇనిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఏం జరిగింది అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది. వీటికి మించి మీకు ఒక టిప్ ఇస్తా. నిన్న ఏపీ IT minister Nara Lokesh ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అదొక డీటెయిల్డ్ ప్రెస్ మీట్. అందులో ఎలాంటి పొలిటికల్ కామెంట్స్ లేకుండా ప్యూర్ సబ్జెక్ట్ మాట్లాడారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆయన ఏం చెప్పారనేది నేను చెప్పడం కన్నా ఒక మినిస్టర్ ఏం మాట్లాడారు అనేది మీరు చూస్తే మంచిది. ఎవరికైనా కొంచెం ఖాళీ ఉంటే లేదా ఖాళీ చేసుకుని ఆ ప్రెస్ మీట్ ఒకటి చూడండి. మనం మళ్ళీ కలుద్దాం.